ఖచ్చితంగా ప్రజా తీర్పు రావాలి. వెంకట్రామరెడ్డి అనేటానే బీఆర్ఎస్ మీద ప్రేమ కొద్ది చేస్తలేడు. బీఆర్ఎస్ వాళ్ళు బలవంతంగా ఆయనతోటి పోటీ చేపిస్తుర్రు, పైసలు ఉన్నాయి ఖర్చు పెట్టి గెలుద్దామని చేస్తుర్రు. దాంట్లో భాగంగా అమాయకులైనటువంటి ఉద్యోగులను తీసుకుపోయి వాళ్ళతోటి పోయిన అసెంబ్లీ ఎన్నికలలో దుబ్బాకలో ఏ ప్రయోగం చేసిండో అదే ప్రయోగం చేద్దామని మళ్ళీ హరీష్ రావు ఆలోచించిండు. పాపం ప్రయోగం బెడిసి కొట్టింది, వాళ్ళని కూడా హరీష్ రావు కాపాడలేడు. అందుకని సిద్దిపేటలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగ మిత్రులందరూ కూడా నేను రెండు చేతులు జోడించి సవినయంగా చేసేటువంటి అప్పీల్, దయచేసి హరీష్ రావు ట్రాప్లో పడకండి. హరీష్ రావు కుటుంబంలో ఒకరిద్దరు ఇప్పటికే శ్రీకృష్ణ జన్మస్థానానికి పోయినరు. త్వరలోనే హరీష్ రావు గారు, వెంకట్రామరెడ్డి గారు, ఇంకో మిగతా వాళ్ళంతా కూడా అదే లైన్లో ఉంటారు. కాబట్టి జైల్లో నుంచి పరిపాలన మనకొద్దు, కేజ్రీవాల్ వద్దు, మనకు కావాల్సింది అన్నా హజారేలు కావాలి. దయించి ఆశీర్వదించుర్రి. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో బీజేపీని గెలిపించమని సిద్దిపేట ప్రజలకి, Medak పార్లమెంట్ ప్రజలకి సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నాను. జై హింద్, జై భారత్.
మీరు గత ఉప ఎన్నికలలో 2 ఎడ్లు ఇస్తా అన్నారు, నిరుద్యోగులకు భృతి ఇస్తానన్నారట కదా, అది అమలు చేయలేదని చెప్పి ఈ ఎన్నికలలో వాళ్ళు ప్రచారం చేస్తున్నారు.
సో మంచి ప్రశ్న అడిగినా. మాకు ఇది భగవద్గీత, బైబిలు, ఖురాన్ అని చెప్పి ఒక పుస్తకం ప్రింట్ చేసిర్రు. టీఆర్ఎస్ ఎన్నికల మేనిఫెస్టో 2018. కేటీఆర్ కాబోయే యువరాజు అనేటైనా డిసెంబర్ 7 రిజల్ట్ వచ్చే కంటే ఒక్క రోజు ముందు ప్రముఖ టీవీ ఛానళ్లలో కూర్చొని చెప్పిండు, జనవరి 1 నుంచి 3116 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తాను. 2018 డిసెంబర్లో మీ నాయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిండు, డిసెంబర్ 13. మరి మీరు ఇయ్యలేదు కదా నిరుద్యోగ భృతి. నేను అది ఆ పాంప్లెంట్ అనేది 2020 బై ఎలక్షన్స్లో ఇచ్చిన పాంప్లెంట్ కాదు, 2018 ఎన్నికల సందర్భంగా ఇచ్చినటువంటి పాంప్లెంట్. మీలా ఒక మీడియా మిత్రుడు వ్యవసాయం డెవలప్మెంట్కి ఏం చేస్తామంటే రైతన్నలు అడిగినప్పుడు వారికి కావాలంటే రెండెట్లు నాగలి ఇస్తామని చెప్పినాం. ఎవరు అప్లికేషన్ పెట్టుకోలేదు. హరీష్ రావుని పెట్టుకోమన్నారు, ఇస్తాం రెండెట్లు నాగలి. లేదా ప్రభాకర్ రెడ్డిని పెట్టుకొని వ్యవసాయం చేయమన్నారు, బరాబర్ ఇస్తాం. నేను 10,000 మందికి డ్రైవింగ్ లైసెన్సులు ఇచ్చిన, దాదాపు 300 నుంచి 400 మంది కానిస్టేబుల్ కోచింగ్ ఇచ్చిన, 250 మంది ఆడపిల్లలు హైదరాబాద్కి పోయి టెట్ కోచింగ్ తీసుకోవాలంటే కష్టమవుతుందని ఒక రూపాయి ఖర్చు లేకుండా టెట్ కోచింగ్ ఇచ్చిన, అన్నం పెట్టినా, యూనిఫామ్ ఇచ్చిన, ట్రాక్లు ఇచ్చినా. మేము ఇది నా పనితీరు.